రాజకీయంలో కార్యకర్తలు మాత్రమే పర్సనల్గా తీసుకుంటారు. ఎందుకంటే వాడికి నేరుగా అఫిలియేషన్ ఉంటుంది, నాయకులతోనూ పార్టీతోనూ అనుబంధము, నేరుగా ప్రయోజనాలు ఉంటాయి. ఏపీలో ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలకి చెరో పక్కన ఒక 60-70 లక్షల మంది ఉన్నారు అని అనుకుందాం. అంటే 1.5 కోటి మందిని మినహాయిస్తే మిగతా వాళ్ళు ఏపీలో 3.5 కోట్ల మంది రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళే. కానీ ఇప్పుడు ఇలాంటి జనాభాలో కూడా రాజకీయాన్ని, వర్తమాన పరిణామాల్ని పర్సనల్గా తీసుకోవడం అనేది కనబడుతోంది. అందుకోసమే జగన్ పర్యటనకి జనం వెల్లువలా తరలి రావడమే కాదు, వీళ్లలో చాలామంది ఇండివిజువల్గా మేము నీతో ఉన్నాము అని చెప్పడానికి ప్రయత్నం చేయడము, డ్యాన్సులు వేయడము, ఎలాంటి నిర్బంధాలు వచ్చినా సరే మేము ముందుకు వస్తాము అని చెప్పడాన్ని బట్టి చూస్తే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ తీరు మీద, వైఖరి మీద, మరీ ముఖ్యంగా మీడియా వైపు నుంచి జగన్ని సింగిల్ చేస్తూ జరుగుతున్న దాడి మీద జనంలో అంతర్మథనం ఉంది అనే విషయం అర్థమైపోతుంది.